నమస్కారం అండి, మీ అందరికీ జీవితం సుఖమయం ఛానల్కి స్వాగతం. వీడియోస్ చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు మనం పన్నెండు అధ్యాయాలు వీడియోస్ పోస్ట్ చేయడం జరిగింది. అంటే కార్తీక మాసంలో పన్నెండు రోజులకు పన్నెండు అధ్యాయాలు ఇప్పటి వరకు చదవడం జరిగింది. ఇది పదమూడవ అధ్యాయం. మీరు దయచేసి వీడియోస్ లైక్ చేసి షేర్ చేయడం ద్వారా మీ ద్వారా మరింత మందికి వెళ్తుంది, మాకు కూడా ఒక బూస్టప్ వచ్చినట్టు అనిపిస్తుంది. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలనిపిస్తుంది మాకు కూడా. మీరు లైక్ చేసి షేర్ చేసి మాకు మీ సపోర్ట్ని తెలియజేయడం ద్వారా మేము మరింత ఉత్సాహంగా ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి జరుగుతుంది. అలాగే మీకు వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అన్నది కూడా మాకు కామెంట్స్లో పెట్టండి. వీడియోస్లో ఫాస్ట్గా మేము ఆడియో చెప్పడం జరుగుతుందా, లేదంటే క్లారిటీ మిస్ అవుతుందా, అలాంటివి ఏవైనా ఉన్నా సరే మాకు కామెంట్స్లో ఫీడ్బ్యాక్ ద్వారా మీరు చెప్తే మేము అవన్నీ రెక్టిఫై చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు పదమూడవ అధ్యాయం కన్యాదాన ఫలము. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకెన్నో విధిగా చేయవలసిన దాన ధర్మంలో చాలా ఉన్నవి. వాటిని వివరించదను, సావధానుడివై ఆలకింపుము. కార్తీక మాసంలో నదీ స్నానము ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణునకు కుమారుడు ఉన్న ఉపనయము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయమునకు అగు ఖర్చు అంతయు భరింపక సఖ్యము కానప్పుడు మంత్రాక్షతలు దక్షిణ తాంబూలములు సంభావనలతో తృప్తిపరిచి ఫలము కలదు. ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణుడికి ఉపనయనము చేసిన ఎడల ఎంతటి మహాపాపమైనను, ఎంతటి దుష్కృత్యములు చేసినప్పుడైనను, ఎంతటి వ్యభిచారం చేసినను ఆ పాపములన్నీ పోవును. ఎన్ని నూతులు తటాకములు త్రవ్వించినను పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునకు ఉపనయనము చేసినందువలన వచ్చు ఫలము సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన యెడల తాను తరించేటే గాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాడగును. ఇందులో ఒక ఇతిహాసము కలదు, చెప్పేదను శ్రద్ధగా ఆలకింపుము. సువీర చరిత్రము. ద్వాపర యుగములో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడును ఒక రాజుండెను. అతనిని రూపవతియగు భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజ్యాలపై ఓడింపబడి భార్యతో అరణ్యమునకు పారిపోయెను. ధనహీనుడై నర్మదా నది తీరమందున పర్ణశాల నిర్మించుకొని కందమూలంలో ఫలాదులు భక్షించు కాలం గడుపుచుండెను. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతి గారంతో పెంచుచుండరి. క్షత్రియ వంశమున జన్మించిన బాలికకు ఆహారాది సదుపాయములు సరిగ్గా లేకపోవటయే శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందక అతి గారాబంతో పెరుగుచుండెను. ఆమె చూచువార్లకు కన్నుల పండుగగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా నుండెను. దినములు గడిచిన కొలది బాలిక నిండు యవ్వనము దశ వచ్చెను. ఒక దినమున వానప్రస్థము కుమారుడు బాలికను గాంచి ఆమె అందచందములో పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేడు కడు బీదస్థితిలో నున్నాను. అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. మా కష్టములు తొలగుటకు గాను నాకు కొంత ధనమిచ్చిన ఎడల నా కుమార్తెనిచ్చి పెండ్లి చేతును నని చెప్పగా, తన చేతిలో రాగి పైసానైనను లేకపోవుటచే బాలికపైనున్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా నది తీరమున కుబేరుని గురించి ఘోర తపస్సు మొనర్చి కుబేరుని మెప్పించి ధనప్రాప్తి సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికి ఇచ్చి పెండ్లి చేసి నూతన దంపతులను ఇద్దరిని అత్తారింటికి పంపెను. అట్లు మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని వెళ్ళి తల్లిదండ్రులను నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమును చెప్పి భార్యతో సుఖముగా అనుభవించుచుండెను. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ భార్యతో సుఖముగా ఉండెను. అట్లు కొంతకాలం జరిగిన తరువాత ఆ రాజు భార్యమణి మరొక బాలికను కనెను. ఆ బిడ్డను కూడా యుక్త వయస్సు రాగానే మరలా ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునని ఆశతో ఎదురు చూస్తుండెను. ఒకనాడు సాధుపుంగవుడు తపతీ నది తీరము నుండి నర్మదా నది తీరమునకు స్నానమార్థమై వచ్చి దారిలోనున్న సువీరుణ్ణి కలుసుకుని, ఓయి నీవెవ్వడవు? నీ ముఖవర్చస్సు రాజవంశీయనందు జన్మించిన వాని వలె ఉన్నది. నీవీ అరణ్యమున భార్యాబిడ్డలతో వసించుటకు కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు, నేను వంగదేశము నేలుచుండెడి సువీరుడను రాజును. శత్రువులు ఆక్రమించిన వెంటనే భార్యాసమేతుడనై నేను ఈ అడవిలో నివసించుచున్నాను. దరిద్రము కంటే కష్టమైనది ఏదియూ లేదు. పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అటులనే భార్యా వియోగము కంటే గొప్ప సంతాపం మరొకటి లేదు. అందుచే రాజ్యభ్రష్టుడైనందువలన ఈ కారడవిలోనే సకుటుంబముగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునకు ఇచ్చి వాని వద్ద కొంత ధనము పుచ్చుకొంటిని. దానితో ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మ సూక్ష్మములు ఆలోచింపక కన్యను అమ్ముకుంటున్నావు. కన్యా విక్రయము మహాపాతకములోనొకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవన మను నరకమనుభవించురు. ఆ ద్రవ్యముతో దేవముని పితృదేవత ప్రీత్యర్థము ఏ వ్రతము చేసినను వారు నశింతురు. అదియుగాక కన్యా విక్రయం చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపింతురు. అట్లనే కన్యను ధనమిచ్చుకొని పెండ్లాడిన వారు చేయు గృహస్థు ధర్మములు వ్యర్థమొకటియే గాక అతడు మహానరకమును అనుభవింతురు. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వ్యాఖ్యానించి ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసం నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణంతో అలంకరించి సదాచార సంపన్నుడగు ధర్మబుద్ధి గలవాడికి కన్యాదానము చేయుము. అట్లు చేసిన ఎడల గంగాస్నానమునర్చిన ఫలము అశ్వమేధ యాగము చేసిన ఫలము పొందుటియే గాక మొదటి కన్యను అమ్మిన దాని పాపమును కూడా తొలగిపోవును అని రాజుకు హితోపదేశము చేయగా, అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహసుఖము కంటే దాన ధర్మములు వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికియుండగా భార్యాబిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చేటి ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశము చేతులారా జారవిడుచుకుంటామా? ధనము బంగారము కలవారే ప్రస్తుతము లోకంలో రాణింపగలవారు కాన ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కి శల్యమై వారిని లోకములు గుర్తించుమా, గౌరవించునా? ఏకసుఖములే గొప్ప సుఖములు. కాన నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనము ఎవరైతే ఇచ్చితురో వారికే ఇచ్చి పెండ్లి చేయిస్తును, కన్యాదానము మాత్రము చేయను అని నిక్కచ్చిగా పలికెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను పోయెను. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకుని పోయెను. యమలోకములో అసిప్రతను అను నరకమున భాగమును పడవేసి అనేక విధములా బాధించితిరి. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తియను రాజు ధర్మయుక్తముగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమున సర్వ సౌఖ్యములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయం వల్ల ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకుని వచ్చితిరి. అంతటా శృతకీర్తి, నేను ఎరిగినంత వరకు ఇంతవరకు ఉపకారము చేసి దాన ధర్మములు యజ్ఞయాగాదులు వచ్చి అన్నాను, కానీ దుర్గతి నాకు ఎలా కలిగినది అని నందుకొని నిండు కొలువులో దీరియున్న యమధర్మరాజు కడకేగి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటి అంతయు సమానముగా జూచుచుండెదవు. నేనెన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గంలోకము నుండి నరకమునకు తోడుకొని వచ్చుటకు కారణమేమి సెలవివుడు అని ప్రాధేయపడెను. అంత యమధర్మరాజు శృతకీర్తిని గాంచి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడివి, నీవెటువంటి దురాచారములు చేసి ఉండలేదు. అయిననేమి నీ వంశీయుడు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమునకు కాసించి అమ్ముకొనెను. కన్యను అమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరములు అటు మూడు తరములు వారున్న రెంతటి పుణ్యాత్ములైనను నరకం అనుభవించుటయే గాక నీచ జన్మ ఎత్తవలసి ఉండెను. నీవు పుణ్యాత్ముడవనియు ధర్మాత్ముడవనియు నేను ఎరుగుదును గాన నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడు సువీరునకు మరొక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరము తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదము వలన నీవు మానవ శరీరం దాల్చి అచటకు పోయి ఆ కన్యను వేద పండితునకు శీలవంతుడగు ఒక విప్రునకు కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానము చేయుచు. అటు చేసిన యెడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, నీ పితృగణములు కూడా స్వర్గలోకమునకు ఎగుదురు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేసిన వాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానం లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను లేక విధి విధానముగా ఆంబోతును వివాహమునర్చినను కన్యాదాన ఫలముడును. కనుక నీవు వెంటనే భూలోకమునకు ఎగి నేను తెలిపినట్లు చేస్తేనేని ఆ ధర్మకార్యము వలన నీ పితృగణములు తరించును. పోయి రమ్ము అని పలికెను. శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా నది తీరమునున్న ఒక వర్ణ కుటీరములో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్ విషయము వివరించి కార్తీక మాస సువీరుని రెండవ కుమార్తె సాలంకృత కన్యాదానం పూర్వముగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునికి ఇచ్చి అతి వైభవంగా వివాహము చేసెను. అటు కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకమునకు నున్న పితృదేవతలను కలుసుకొనెను. కన్యాదానం వల్ల మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయంలో వారికి మాట సాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసము కన్యాదానము చేయవలెను. దీక్షభూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యం పొందును. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకము కేగును. త్రయోదశ అధ్యాయము పదమూడవ రోజు పారాయణము సమాప్తం. ఇది పదమూడవ రోజు పారాయణం సంపూర్ణమైందండి. రేపు మళ్ళీ పద్నాలుగవ పారాయణతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. jeevitham sukhamayam.